Okay madam.
Thank you madam. ముందుగా మనందరి యొక్క జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి నా యొక్క ధన్యవాదములు. అలాగే మన సద్గురువులైన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ గారికి, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి నా యొక్క ధన్యవాదములు మరియు నమస్కారములు. అలాగే ఈ జూమ్ సెషన్లో పాల్గొన్న మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఇవాళ నేను సెలెక్ట్ చేసుకున్న టాపిక్ పత్రి సార్ వీడియో నుంచి ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. అది దాని టైటిల్ పేరు జీవిత లక్ష్యం. మనందరి జీవిత లక్ష్యం ఏమిటి అని అంటే, సార్ ఏ ఏమని చెప్పారంటే ఇందులో రెండు ఉన్నాయి, నేను, మేను అని చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు మనం ఏదన్నా ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అంటే ఒక కార్లో వెళ్తాం మనం. కార్లో వెళ్ళినప్పుడు ఆ కారు అనేది ఏంటంటే ఇక్కడ మెయిన్గా చెప్పబడింది అంటే శరీరం. మేను అంటే శరీరం. సో అందులో డ్రైవర్ ఎవరు అంటే నేను. అంటే ఆ నేను అనేది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి ఈ మేనుని వాడుకుంటుంది. అలాగే మనందరం కూడా ఇక్కడికి వచ్చింది దేనికి అనంటే ఈ మేనును తీసుకొని మనం వస్తాం ఇక్కడికి. అంటే ఈ మేనులో నేను అనేది ప్రవేశించబడుతుంది. దేనికోసము అనంటే ఏంటి మన జీవిత లక్ష్యం దేనికి అనంటే మన ఆత్మ ఉన్నతికి. ఈ నేను అంటే ఆత్మ. ఇక్కడ మనకిప్పుడు రాఘవరావు సార్ కూడా చెప్తా ఉంటారు, నేను అంటే దేహం కాదు, నేను అంటే ఆత్మ అని. అంటే ఇక్కడ ఈ ఆత్మ పూర్ణాత్మను చేరుకోవడమే జీవిత లక్ష్యం. అంటే ఆత్మ ఉన్నతికి చేరుకోవడమే, ఆత్మ ఉన్నతిని సాధించడం అనేది జీవిత లక్ష్యము. కానీ మనందరం ఇక్కడికి వచ్చాక మనం ఏమనుకుంటాము అని అంటే నేను శరీరం అని అనుకుంటాము, నేను ఆత్మ అనేది మర్చిపోతాము. అంటే మనము ఆత్మను సాధించడానికి ఒక శరీరం తీసుకొని మనం ఇక్కడికి రావడం జరుగుతుంది. కానీ మనము జన్మ తీసుకున్నాక మనం ఎందుకు వచ్చాము అనేది మర్చిపోయి, నేను శరీరముని అనుకోని ఈ శరీర లాభం కోసం, ఈ శరీర సుఖం కోసం మనం ప్రయత్నిస్తూ ఉంటాము. అంటే మనం చిన్నప్పటి నుంచి పెరిగిన, అంటే మనం పుట్టగానే మన చుట్టుపక్కల సామాజిక వ్యవస్థ వల్ల, చుట్టుపక్కల పరిస్థితుల వల్ల మనం మర్చిపోతాం మనం ఏంటి అని.
నేను గొప్పగా చదువుకోవడము, అంటే టాప్ ర్యాంక్ రావడము, లేదంటే టాప్‌గా జాబ్ తెచ్చుకోవడము, అంటే పెద్ద స్థాయిలో, గొప్ప స్థాయిలో ఉండడం అదే జీవితం అనుకుంటాం. అదే మన జీవిత లక్ష్యం అని అనుకుంటాం. చిన్నప్పటి నుంచి మనం అదే దానికోసం ప్రయత్నిస్తా ఉంటాం. గొప్ప ఉద్యోగం సంపాదించడము, లేకుంటే గొప్పగా ఇల్లు కట్టుకోవడము, ఆహ్, లేకుంటే ఆహ్, ప్రదేశాలు తిరగడము, చుట్టుపక్కల ప్రదేశాలు తిరగడము, ఆహ్, ఆహ్, అన్నీ అంటే కంట్రీస్ దాటి ఆహ్, ఏంటి డెస్టినేషన్ ప్లేసెస్ విజిట్ చేయడము అని చెప్పేసి, ఇలాంటివి అన్నీ జీవిత లక్ష్యాలుగా పెట్టుకుంటాం అని అనుకుంటాం మనం. కానీ అది కాదు మన జీవిత లక్ష్యం అనేది. మనకెప్పుడు తెలుస్తుంది అనంటే, మనకొక సద్గురువు మన జీవితంలో వచ్చాక, నీవు దేహం కాదు, నీవు ఆత్మ అని చెప్పినప్పుడు మనకి అది తెలుస్తుంది. కానీ దాన్ని మనం అవగాహనలోకి తెచ్చుకోవాలి. తెచ్చుకున్నప్పుడు ఆ తెచ్చుకోవడానికి మనం ఏం చేయాలి అని అంటే, పత్రి సార్ కూడా చెప్పారు. ఈ నేను అనే అనేది నేను నేనుని నేను చేరుకోవడమే మన గమ్యం అని చెప్పడం జరిగింది. జీవిత గమ్యం అంటే జీవిత లక్ష్యం. అంటే సార్ ఏంటంటే, నేను అంటే ఆత్మ, ఇంకో నేను అంటే పూర్ణాత్మ అని. సో ఈ చేరుకోవడానికి ఏంటి చేయాలి మనం అనంటే ధ్యాన సాధన చేయాలి. ఈ ధ్యాన సాధన ద్వారే నేను ఆత్మ అనేది అవగాహనలోకి వస్తుంది. మనం ఎప్పుడు ఆత్మస్థితిలో ఉండగలుగుతాము. ఈ ఏ ఏది ఏ ధ్యాన సాధన చేయాలి అంటే శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన మటుకే మాత్రమే సరి అయినది. అంటే అందులోనే మనకి ఎటువంటి ఆలోచనలు ఉండవు. ఆ మనసు అనేది డైల్యూట్ అవ్వబడుతుంది అని మనకి ఇప్పుడు సార్ చెప్తా ఉంటారు. ఎప్పుడైతే మనసు అనేది డైల్యూట్ అవుతుందో అప్పుడు మనం ఆత్మస్థాయికి చేరుకోగలుగుతాము అని సార్ ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా ఏం చెప్పారనంటే ఇందులో ఈ మనం అందరము ఇది మర్చిపోతామన్నమాట. అంటే మన నేను ఆత్మను ఆత్మకు చేరుకోవాలని మర్చిపోయి ఎప్పుడు శరీర అవగాహనలో ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే, ఎప్పుడు మన దుఃఖాలకి లోనవుతాము. అంటే టెంపరీగా మనం సంతోషంగా ఉన్నట్టు ఉంటుంది. నేను ఒకటి సాధించాను అని తెలిసా అనుకున్నప్పుడు మనకు అక్కడ సంతోషం వేస్తుంది. కానీ మళ్ళీ వెంటనే ఆ దుఃఖం అనేది మనల్ని ఆవరిస్తుంది. కానీ ఎప్పుడైతే మనం ఆత్మ అని అవగాహనలోకి తెచ్చుకున్నప్పుడు మనము నిత్య ఆనందంలో ఉండగలుగుతాము. సో అది మన యొక్క జీవిత లక్ష్యం.
ఇంకా సార్ ఏం చెప్పారంటే, మనకి ఈ మధ్య సార్ కూడా చాలా తటవతి రాఘవరావు సార్ కూడా చాలామంది యోగీశ్వరుల సందేశాల ద్వారా మనకు ఇదే, ఇదే సందేశాన్ని మనకు అందిస్తున్నారు. అంటే మన జీవిత లక్ష్యం ఏంటి అని మనకు అవగాహనకు రావడానికి మనకు సార్ చాలా యోగీశ్వరుల సందేశాలు మనకి చెప్పడం జరిగింది. అందులో ఒకటి ఆహ్, ఏం చెప్పారనంటే నాకు బాగా నచ్చింది. మనం ఈ శరీరాన్ని ఒక పరికరంగా వాడుకోవాలి అని చెప్పింది. చెప్పడం జరిగింది. అది ఈ ఎలా అనంటే, మనం దేనికి పరికరంగా వాడుకోవాలి అంటే మన యొక్క సాధనకి పరికరంగా వాడుకోవాలి. అంటే ఈ ఇంకా ఏం చెప్పారంటే ఇక్కడ భౌతిక శరీరాన్ని పనికిరాని పరికరంగా తయారు చేయకూడదు. అంటే జీవితకాలం ఆ శరీరాన్ని ఉపయోగించుకున్నా పరంలో ఆత్మకు ఏమాత్రం ఉపయోగపడకపోతే ఆ భౌతిక శరీరం పనికిరాని పరికరమే అవుతుంది అన్నారు. అంటే ఈ మనకిచ్చిన ఈ శరీరాన్ని మనం సరైన దానికి వాడాలి. లేకుండా ఉంటే అది పనికిరాని పరికరమే అవుతుంది. అంటే మన ఇంట్లో కూడా చాలా వస్తువులు ఉంటాయి. మనం తెచ్చుకుంటాం. మనకు నచ్చుతాయి చాలా. అంటే చీరలు కానీ, నగలు కానీ, లేకుంటే ఏదైనా వస్తువులు కానీ చాలా మనం కొనుక్కుంటాం నచ్చగానే. ఇంట్లో వస్తువులు కూడా చాలా. కానీ మనం తెచ్చుకున్నాక మనం వాడము. వాడకుండా మనము ఆ అల్మారాలు అలా పెట్టేస్తా ఉంటాము. వా అప్పుడు అవి ఏమవుతాయంటే పనికిరాని పరికరాలుగానే ఉండిపోతాయి. ఏదో అలా ఉన్నాయంటే ఉన్నాయి అంతే. కానీ మనం వాటిని వాడము. సో, మనం తెచ్చుకున్న ఈ శరీరాన్ని కూడా మనం అలానే వినియోగిస్తున్నాము. ఈ శరీర సుఖం కోసమే మనం వినియోగించి మనం మనం దేనికి తె దేనికోసమైతే తెచ్చుకున్నామో దానికోసం వాడకుండా ఉంటున్నాం. అంటే అది పనికిరాని పరికరమే అవుతుంది అని ఇక్కడ ఆహ్, చెప్పడం జరిగింది. సో, మనం ఇది గుర్తించి మనం ఈ శరీరాన్ని మన ధ్యాన సాధనకి వాడి మన జ్ఞానం జ్ఞానాన్ని పెంచుకుని మన ఆత్మ ఉన్నతికి ప్రయత్నించాలి. ఇందులో ఇంకా ఆహ్, ఏమి ఆహ్, చెప్పారనంటే ఈ శరీరం కోసము అంటే ఈ మానవ శరీరం ద్వారా మాత్రమే మనం ఈ ధ్యాన సాధన జ్ఞానాన్ని పెంచుకునే అవకాశం అనేది వస్తుంది. అంటే ఆ సువర్లోకంలో ఉన్న దేవతలు కూడా ఈ మానవ శరీరం అంటే ఈ సాధన ఆత్మ ఉన్నతి సాధించడానికి ఈ సాధన అనేది చాలా అవసరం. అంటే ధ్యాన సాధన, జ్ఞానాన్ని పెంచుకోవడం అనేవి ఇవి ఏ ఏ యొక్క జన్మలో కూడా సాధ్యం పడవు. ఓన్లీ మానవ జన్మలో మటుకే సాధ్యపడతాయి. సో, ఈ జన్మ తీసుకోవడానికి ఆ సువర్లోకంలో ఉండే దేవతలు కూడా ఈ మానవ శరీరం కోసం వెయిట్ చేస్తా ఉంటారంట. సో, అలా ఒక మానవ శరీరం తీసుకొని మనందరికీ ఈ అవకాశం వచ్చినప్పుడు మనం ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మన ధ్యాన సాధనకు జ్ఞానాన్ని పెంచుకునే దానికి మనం ఈ శరీరాన్ని వాడుకొని ఆహ్, దీన్ని ఆత్మ మన యొక్క ఆత్మ ఉన్నతికని మనం ప్రయత్నించాలి అని ఇక్కడ ఆహ్, చెప్పడం జరిగింది. అంటే ఈ శరీరంలో ఉన్నప్పుడు మనం ఏమనుకుంటామనంటే, ఈ చుట్టుపక్కల ఉన్న సమాజమే నా సమాజము, అందరూ నా యొక్క కుటుంబము అని చెప్పేసి అదే అవగాహనలో ఉండి వాటి కోసమే మనం కృషి చేస్తాము. కానీ అది అది కాదు మనం చేయాల్సింది. మనం మన యొక్క సద్గురువులు మనకు చెప్పినట్టు నేను ఆత్మను అని గ్రహించి మనం ఆత్మ ఆహ్, ఆత్మ ఉన్నతికి ప్రయత్నించాలి అని చెప్పడం జరిగింది. అంటే ఈ శరీర మోహంలో ఉన్నప్పుడు వారికి తెలీదు. ఎప్పుడైతే శరీరాన్ని మనం వదిలి అంటే వాళ్ళు వదిలేస్తారో అప్పుడే అర్థమవుతుంది వాళ్ళకి, నేను శరీరం కాదు, నేను ఆత్మను అని. కానీ అప్పుడు ఏమి లాభం ఉండదు. ఎందుకంటే వారికి ఆల్రెడీ ఆ జీవితం వ్యర్థమైపోయింది. అంటే ఆల్రెడీ ఆ టైం అంతా వేస్ట్ చేసేసారు. ఆ జీవితాన్ని వ్యర్థం చేశారు. కానీ ఎప్పుడైతే మనము ఈ శరీరంలో ఉండగానే నేను ఆత్మను, నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మను అనే అవగాహనలోకి వస్తుందో వారు జ్ఞాని అని చెప్పడం జరిగింది. అంటే ఆ అవగాహనలోకి వచ్చి ఈ యొక్క మనకొచ్చిన మనకు ఇవ్వబడిన ఈ శరీరాన్ని, మనం తీసుకున్న ఈ శరీరాన్ని మన యొక్క సాధనకు సద్వినియోగపరచుకోవాలి. ఇందులో ఇంకా సార్ ఏం చెప్పారనంటే, పత్రి అంటే పత్రి సార్ కూడా అంటారంటే మనం మనము ఈ మన మనం ఒక ప్రణాళికతో వస్తామన్నమాట. అంటే సార్ ఇంకా చెప్పండి ఏంటంటే మనం ఒక ప్రణాళికతో వస్తాం. ఈ శరీరాన్ని తీసుకునే ముందు మనకు ఒక ప్రణాళిక ఉంటుంది. నేను ఈ పనులు చేయాలి, ఈ పనుల ద్వారా నేను ఆత్మ ఉన్నతి సాధించాలి, నేను ధ్యాన సాధన చేయాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి, లేదంటే నేను ఈ సేవలు చేయాలి, చేసి నేను ఆత్మ ఉన్న నేను జ్ఞానం సంపాదించి ఎదగాలి, ఆత్మ ఉన్నతి సంపాదించాలి అని చెప్పేసి అని ఒక ప్రణాళికతో మనం ఇక్కడికి వస్తామన్నమాట. కానీ మనం ఆ ప్రణాళిక కంప్లీట్ చేయకుండా ఉంటే అలా జన్మలు తీసుకుంటూనే ఉంటాము. సో ఆ అన్ని జన్మలు తీసుకునే బదులు ఒక జన్మలోనే, అంటే మనం ఈ సాధన ద్వారా అది అన్నీ ఒకటే జన్మలో కంప్లీట్ చేయగల చేయొచ్చు అని చెప్పడం జరిగింది. అంటే పత్రి సార్ కూడా అంటారంట, ఇప్పుడు నువ్వు ఐదో తరగతి ఎన్నిసార్లు చదువుతావు? పది సంవత్సరాలు ఐదో తరగతి చదువుతా కూర్చుంటావా? ఐదో తరగతి చదవడానికి నీకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది అని చెప్పేసి అంటారంటే దీని మీనింగ్ ఏంటంటే, మనం ఒక ప్రణాళికతో వచ్చినప్పుడు ఆ ప్రణాళిక కంప్లీట్ చేయడానికి మనకి ఎంత టైం పడుతుంది అంటే ఒక జన్మలోనే సాధించవచ్చు. మనం ఒక జన్మలో సాధించాలనే తెచ్చుకున్నాము అంటే అది సాధించగలము. కానీ మనం ఈ శరీరం అన్న మాయలో పడిపోయి మనం మన ప్రణాళికను మర్చిపోయి మనము ఆహ్, డివియేట్ అవుతున్నాము. కానీ మనము ఈ సద్గురువు యొక్క సహాయం తీసుకొని ఎప్పుడు ఎల్లప్పుడూ నేను ఆత్మను అన్న అవగాహనలో ఉండి మనం ఆత్మ ఉన్నతిని మనం సాధించగలము. ఇంకా ఇక్కడ ఆహ్, ఏం చెప్పారంటే ఈ ఫస్ట్ మనం ఈ ఆత్మ సాక్షాత్కారం, నేను ఆత్మను అని మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, మనకు అవగాహనకు రావాల్సింది ఏంటంటే, నేను దుఃఖంలో ఉన్నాను, నేను ఈ దుఃఖం నుంచి బయటపడాలి అన్న అవగాహన ముందు మనకి రావాలి. దుఃఖం ఎందుకు వస్తుంది మనకి అని అంటే, నేను శరీరాన్ని అని అనుకున్నప్పుడు ఆహ్, మనం ఎప్పుడూ కాసేపు సంతోషం అనేది పరిమితంగానే ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ వేరే దుఃఖం ఆవహిస్తుంది. అంటే నాకంటే ఇంకొక వాళ్ళు పెద్ద బిల్డింగ్ కొనుక్కున్నారు, లేకుంటే నాకంటే ఇంకొకరికి పెద్ద జాబ్ వచ్చింది, నేను వారి నా జీవితం ఇలా ఉండిపోయింది, ఆహ్, నాకు ఇన్ని కష్టాలు వచ్చాయి, నష్టాలు వచ్చాయి, నాకు ఈ అవమానాలు వచ్చాయి అని దుఃఖం కలుగుతుంది మనం ఎప్పుడైతే శరీర అవగాహనలో ఉంటామో. కానీ ఇక్కడ పత్రి సార్ చెప్పడం ఏంటంటే, కష్టాలు, నష్టాలు, అవమానాలు అనేవి అన్నీ మన మనకి ఆత్మ ఉన్నతికి సోపానాలు అని చెప్పడం జరిగింది. అంటే అవన్నీ ఆ దుఃఖాన్ని, నేను ఈ దుఃఖంలో ఉన్నాను అని గ్రహించడమే మొదటి స్టెప్ మనకి. నేను ఈ శరీరం కాదు అని అది అప్పుడు అర్థమవుతుంది అనమాట. నేను దుఃఖంలో నుంచి శాశ్వతంగా బయటపడాలి అని అవగాహన అయితే ఇప్పుడు మనకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనము ఈ ఆలోచన చేస్తాము, నేను ఎవరిని, నేను ఈ దుఃఖం నుంచి ఎలా బయటపడాలి అని. అప్పుడు మనకి సద్గురు చెప్పినట్టు నేను ఆత్మను అనేది మనం తెలుసుకోగలిగితే మన యొక్క సాధన ద్వారా, తద్వారా మన జ్ఞానం పెంచుకోవడం ద్వారా అప్పుడు మనకి అవగాహనలోకి రావడం జరుగుతుంది, నేను ఆత్మను అని. ఆ, ఇంకా ఇక్కడ సార్ ఇంకా ఎగ్జాంపుల్ ఒకటి ఇచ్చారు. అంటే రమణ మహర్షి గురించి ఇచ్చారనమాట. రమణ మహర్షి ఏం చేశారు అంటే తన యొక్క శరీరాన్ని తను చాలా సద్వినియోగపరుచుకున్నారు. తను ఏనాడు శరీర భోగాల కోసం అంటే తనకు తను ఓన్లీ ఒక చిన్న వస్త్రంతో ఉండేవాళ్ళు. ఎప్పుడు కానీ ఏ ఆడంబరాలకి వెళ్ళలేదు. కానీ అతను అతను తన శరీరాన్ని దేనికి ఉపయోగించారంటే తీవ్రమైన సాధనకు ఉపయోగించారు. అలా ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. అంటే మనం మనం ఏం చేస్తున్నాము, మనకు ఎన్ని ఉన్నా మనకి ఎక్కడ సరిపోదు, దానికి లిమిట్ అంటూ ఉండదు, మన ఆశకి లిమిట్ అంటూ ఉండదు. సో ఈ ఈ ఈ విధంగా అంటే మన దేహ సుఖం కోసం కాకుండా మనం ఆధ్యాత్మిక మార్గంలో ఎదగాలి అని అంటే మనం దీన్ని ఒక పనిముట్టుగానే చూడాలి, శరీరాన్ని సాధనకు పనిముట్టుగానే చూడాలి అని చెప్పడం జరిగింది. ఇంకా ఇక్కడ అంటే సార్ మనకి రాఘవరావు సార్ ఒకటి చెప్పారు, మనం ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు అది నాకు దేహ లాభం కోసమా లేకుంటే ఆత్మ లాభం కోసమా అని ఒక ప్రశ్న వేసుకోమని చెప్పారు. అప్పుడు మనకి తెలుస్తుంది మనం దేనికి ప్రియారిటీ ఇవ్వాలి అని చెప్పేసి. అంటే ఏ పని చేసినా ఓ నాకు ఇది నాకు ఆత్మ ఉన్నతికి లాభిస్తుంది అన్నప్పుడు ఆ పని చెయ్యాలి, దానికి టాప్ ప్రియారిటీ ఇవ్వాలి అని చెప్పడం జరిగింది.
ఇలానే ఇంకా, ఇంకా స్- ఇంకా చాలా యోగేశ్వర సందేశాల్లో ఇంకా చాలా చెప్పారు. అందులో ఒకటి నాకు ఇంకా ఈ మధ్య నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఆహ్, నిన్ననే ఒక సార్ చెప్పారు ఒకటి. ఆహ్, అష్టావక్రులు ఆహ్, వారు చెప్పింది. రోజూ శరీర స్పృహతో జీవించే వాళ్లకు ఆత్మజ్ఞానం ఉండదు అని. అంటే మనం ఎప్పుడు శరీర స్పృహలోనే ఉంటే మనకు అది ఆత్మజ్ఞానం అనేది అవ్వదు. అంటే ఆహ్, మనం శరీర స్పృహతోనే ఉంటే మనం ఆహ్, ఆహ్, అన్ని అంటే ఆ సుఖం కోసం, ఆ డబ్బు సంపాదించడం కోసము అధర్మమైన పనులు చేస్తా ఉంటాము. ఆహ్, అధర్మమైన పనులు చేసేసి మనం ఏమి ఆత్మసేవలు ఏమి చేయలేము. దాని ద్వారా ఏమవుతుంది అనంటే మనము కష్టాల్లో కష్టాలు పడాల్సొస్తుంది. ఇక్కడ ఒకటి ఎగ్జాంపుల్ చెప్పారు సార్. ఈ ఈ ప్రపంచంలో చాలామంది ఆహ్, పేదవాళ్ళు, కష్టపడుతున్న వాళ్ళు వీళ్ళందరూ ఆహ్, ఉంటారు కదా! వాళ్ళు పూర్వజన్మల్లో వాళ్ళ దగ్గర ఎంతో ధనమున్నా కూడా దాన్ని దుర్వినియోగం చేశారు. సద్వినియోగపరచుకోలేదు. దాన్ని ఆహ్, వేస్ట్ చేశారనమాట. చేసి వారికిచ్చిన అవకాశాన్ని వేస్ట్ చేసి వారు దాన్ని దుర్వినియోగపరిచి అధర్మంగా డబ్బు సంపాదించడం వల్ల వాళ్ళు ఈ జన్మలో అలా పేదవారిగా లేకుంటే కష్టాలలో ఉన్నవారిగా జన్మించాల్సి వచ్చింది అని చెప్పేసి. సో, మనము ఏ సంపాదించినా కూడా, మనం ధనం సంపాదించినా కూడా అందులో కొంచెం మనం ఈ ఆత్మసేవలకనేది వినియోగించాలి అని చెప్పడం జరిగింది. దాని ద్వారా మనకు మంచి జరుగుతుంది. అంటే మనకి అది ఆత్మసేవ కింద వస్తుంది కాబట్టి మనకి ఆత్మ ఉన్నతికి లాభిస్తుంది అని చెప్పడం జరిగింది. ఇలా ఇంకా ఇక్కడ ఏం చెప్పారనంటే, ఎప్పుడు శరీర స్పృహతో ఉండేవాళ్ళు, వాళ్ళు మరణించాక కింద లోకాలకి వెళ్తారు. అంటే వాళ్ళు మరణించాక కూడా ఆహ్, వాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళడానికి కింద లోకాల నుంచి వస్తారంట. అంటే అంతగా వా అంటే వారికి అంత్ ఆత్మజ్ఞానం లేదు. వాళ్ళ ఆత్మ ఉన్నతి ఆహ్, చేసుకోలేదు కాబట్టి వాళ్ళకి అదే ప్రాప్తిస్తుంది. కాకపోతే అలా కాకుండా ఆత్మస్పృహతో ఉన్న వాళ్ళకి వాళ్ళు జనాలోకానికి లే- ఆ పైలోకాలకి వెళ్తారంట. అంటే వాళ్ళు తీసుకెళ్ళడానికి కూడా పైలోకాల నుంచే వస్తారు అని చెప్పడం జరిగింది సార్ ఇక్కడ. శరీరం ఇంకా ఏం చెప్పారంటే, శరీరం ఉన్నప్పుడు ఉండే గొప్పలు అవి గొప్పలు కావు. ఆ శరీరం అంటే నేను చాలా గొప్పగా జీవించాను. నేను నాకు చాలా గొప్ప జాబ్ ఉంది. నాకు చాలా గొప్ప ఇల్లు ఉంది. నాకు చాలా గొప్పగా నేను అన్ని ప్రదేశాలు తిరిగాను. చాలా ఎంటర్‌టైన్‌మెంట్ యాక్టివిటీస్ నేను చాలా ఎంజాయ్ చేశాను నా లైఫ్. చాలా గొప్పగా జీవించాను. అంటే నేను ఒక చీఫ్ మినిస్టర్, నేను ఒక ప్రైమ్ మినిస్టర్ అని అనుకుని చాలా గొప్పగా అనుకుంటాం. కానీ ఈ గొప్పలన్నీ ఆ శరీరం వదిలేశాక ఏవి ఉండవు.
అంటే ఈ శరీరం, ఈ గొప్పలనేవి గొప్పలు కావు అని సార్ చెప్పడం జరిగింది. సో గొప్పవాళ్ళుగా మనం అవ్వాలి అంటే శరీర స్పృహ వదిలేసి ఆత్మస్పృహలోకి రావాలి. ఎప్పుడైతే ఆత్మ ఉన్నతి మటుకే అది శాశ్వతమైనది. మన శరీరంతో సాధించింది ఏది కూడా శాశ్వతం కాదు అని ఇందులో చెప్పడం జరిగింది. అలానే ఇంకొకటి ఆహ్, సందేశం ఏమిచ్చారు అని అంటే ఆహ్, మలయాళ స్వామి వారు ఇచ్చిన సందేశం కూడా ఒకటి చెప్పారు దీని గురించి. మానవుడు తన ప్రయత్నం చేత ఈ జన్మలోనే దైవత్వాన్ని పొందవచ్చు అని ఇంకొక సందేశం కూడా చెప్పారు. అసలు మన జీవిత లక్ష్యం ఏంటి అంటే దైవత్వాన్ని పొందడమే మన జీవిత మానవ జీవిత లక్ష్యం అని. ఇందులో రాఘవరావు సార్ ఏం చెప్పారు అని అంటే, మనమంతా దైవాలమే, కానీ మనం మానవులుగానే జీవిస్తున్నాము అని చెప్పారు. మన దైవాలమైన మనము దైవంలా ప్రవర్తించే స్థాయికి ఎదగాలి అని సార్ చెప్పడం జరిగింది. ఇంకా ఇందులో అంటే మన దైవత్వాన్ని పొందాలి అంటే దైవత్వం అంటే ఏంటి ఇక్కడ అంటే మోక్షాన్ని పొందడము, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడము, బ్రహ్మజ్ఞానాన్ని పొందడం, అంటే నిర్వాణం, కైవల్యం, ఇవన్నీ ఒకటే. అంటే మనం ఆ స్థాయికి వెళ్ళగలగాలి. ఆ దైవత్వాన్ని మనము తీవ్రమైన స్థాయి అంటే తీవ్రమైన ధ్యాన సాధన, తీవ్రమైన ముముక్షత్వంతో మనం ఈ జీవితంలోనే, మనం ఈ జన్మలోనే దాన్ని సంపాదించుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఇందులో సార్ ఇంకా అంటే షి-, షిరిడి సాయి బాబా వారు కూడా ఇదే చెప్పారు అని ఇక్కడ చెప్పారు. ఏంటి ఏమని చెప్పారంటే సార్ అంటే షిరిడి సాయి బాబా కూడా తొమ్మిది పాయింట్స్ చెప్పారనమాట ఈ ఆత్మ ఉన్నతి కోసం. అందులో ఒక పాయింట్ ఏంటంటే ముముక్షత, అంటే తీవ్రమైన ముక్తి పొందాలనే తీవ్రమైన కోరిక, దాన్ని ముముక్షత అంటారనమాట. ఈ తీవ్రమైన ముముక్షత ద్వారా ఈ జన్మలోనే మనము ఆత్మ సాక్షాత్కారాన్ని పొందవచ్చు అని షిరిడి సాయిబాబా వారు కూడా చెప్పారు అని ఇందులో సార్ చెప్పారు. అంటే మనం ఏ ఈ వేటి మీద, శరీరం మీద వేటి మీద వ్యామోహం ఉన్నా మనం ఈ జన్మలో దీన్ని సాధించలేము. ఆత్మసుఖ అంటే ఆహ్, ఆత్మ సు-, ఆత్మలాభం కోసం కాకుండా ఇక వేటి మీద వ్యామోహం ఉన్నా మనము దీన్ని, ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని మనం సాధించలేము. మనం ఆహ్, ఇంకా ఇందులో సార్ ఏం చెప్పారు అని అంటే ఆహ్, ఈ వ్యామోహాన్ని వదిలించుకోవాలంటే మనం ఏం చేయాలి అని అంటే ఫస్ట్ మనం గ-, గమనించాల్సింది ఏంటంటే నేను బంధాల్లో ఇరుక్కున్నాను అని గమనించాలి. ఈ బంధాలలో నుంచి మనము బయటపడాలి అన్న అవగాహన మనకి రావాలి. అంటే మనం బాధ్యతలు నిర్వర్తించవచ్చు కానీ ఆ బంధాల్లో ఇరుక్కోకూడదు.
అంటే అని చెప్పారు. అంటే నీ బంధాల్లో నుంచి బయటపడాలి అని కృతనిశ్చయం అంటే తీవ్రమైన ఆహ్, తీవ్రమైన కోరిక ఉండాలి. ఉండి దాన్ని దాని ప్రకారంగా మనం ప్రయత్నించాలి. ఇందులో సార్ ఎగ్జాంపుల్స్ ఆహ్, బాగా చెప్పారు. ఏంటి అంటే ఆహ్, మనందరము ఇక్కడ మనమందరం మనం చాలా స్వేచ్ఛగా బతుకుతున్నాము. మన స్వేచ్ఛా జీవులము అని అనుకుంటున్నాము. కానీ మనమందరము ఆ భగవంతుడు సృష్టించిన జైల్లో ఉన్నాము. మనం ఇక్కడ ఎందుకు వచ్చాము అనంటే మన కర్మలని మనం తీర్చుకోవడానికి వచ్చాము. కర్మలను తీర్చుకుంటూ మనము ఆత్మ ప్రగతికి, ఆత్మ ఉన్నతికి, ఉన్నతిని సాధించడానికి మనం ఇక్కడికి వచ్చాము. కానీ మనకు అంటే మన కర్మలను కూడా తీసుకొని ఉంచుకుంటాం. మన మానవ శరీరం తీసుకున్నాము అని అంటే ఎందుకు తీసుకుంటున్నాము అని అంటే మనకి ఇంకా కర్మలు అనేవి అయిపోలేదు. మనకి ఇంకా కర్మలు ఉన్నాయి. అందుకే ఆ కర్మలన్నింటినీ మనము అంటే ఆహ్, తీర్చుకోవడానికి మనం ఒక జన్మ తీసుకొని వస్తాము. ఆ కర్మలను తీర్చుకుంటూనే మనం ఆత్మ ప్రగతి సాధించాలి, ఆత్మ ఉన్నతి సాధించాలి. మ- అంటే సార్ ఏం చెప్పారు? ఇది ఒక జైలు. అంటే ఇది భగవంతుడు సృష్టించిన ఒక జైలు, అతిపెద్ద జైలు, నిర్మించిన అతిపెద్ద జైలు. అంటే మనకు ఈ ఈ అంటే ఇక్కడ భౌతిక ప్రపంచంలో కూడా మనకు జైల్స్ ఉంటాయి. అంటే ఒక ఒక శిక్ష, ఆహ్, ఒక తప్పు చేస్తే దానికి దాన్ని శిక్షించడానికి మనకు ఆహ్, జైల్లో పెడతారు, కారాగారంలో పెడతారు. అంటే ఆ మానవుల ప్రవర్తన పరివర్తన రావడానికి అని చెప్పేసి అందులో జైల్లో పెట్టడం జరుగుతుంది. దానికి శిక్ష. అలానే మనం కూడా మన కర్మను తీర్చుకోవడానికి ఈ ఈ ఒక జైలు అనేది మనకు మనల్ని ఈ ప్రపంచం, ఈ మానవ శరీరము, ఈ ప్రపంచం అనే జైల్లో మనం పెట్టడం జరిగింది. అలా వచ్చినప్పుడు మనము మన కర్మలని మనం చేసేసి అంటే సరిగ్గా చేయాలి. లేదు నేను ఇది చేయలేను, నా వల్ల కాదు, నాకు ఈ శిక్ష ఎక్కువైపోయింది అని చెప్పేసి మనం పారిపోతే, అంటే ఇక్కడ పారిపోవడం అంటే మనం ఆత్మహత్య చేసుకున్నా, అంటే చాలామంది చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి, నేను ఈ భరించలేకపోతున్నాను అని చెప్పేసి ఆత్మహత్య చేసుకోవడము అలా చేస్తుంటారు. పారిపో అంటే దాన్ని పారిపోవడం అంటే పారిపోయిన వాళ్ళకి ఏంటి, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇంకా పెద్ద శిక్ష వేస్తారు. అలా కాకుండా మనకిచ్చిన ఈ కర్మలను, అంటే ఈ శిక్షలను మనము మనం చాలా జాగ్రత్తగా కొంచెం ఓపికతో కంగారు పడకుండా ఇవన్నింటినీ నిర్వర్తించి మనం ఇందులో నుంచి బయటపడాలి. అంటే మనం ఎంత త్వరగా అంటే మనలో పరివర్తన ఎంత త్వరగా వస్తే, మన శిక్షలు ఎంత త్వరగా అయిపోతే మనము ఈ కారాగారం నుంచి విడుదల అవ్వచ్చు, త్వరగా విడుదల అవ్వచ్చు. అంటే మన కర్మలన్నీ మనము ఓపికగా కంగారు లేకుండా అన్నీ కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. చెప్పి మన ఆత్మ ఉన్నతికి మనం సాధించుకోవాలి. అలా చేస్తూనే ఆ కర్మలన్నీ మనము క్లియర్ చేసుకుంటూనే మన ధ్యాన సాధన ద్వారా మన జ్ఞానాన్ని పెంచుకొని మనము మనం ఆత్మోన్నతి ప్ర ప్రయత్నించాలి అని చెప్పారు ఇక్కడ. ఇంకా ఇంకా ఏంటి చెప్పారు, ఇంకా ఇంకొక సందేశం చెప్పారు నాకు.
ఆహ్, పుట్టపర్తి సాయిబాబా ఆహ్, వారు అంటే సత్యసాయిబాబా వారి సందేశం కూడా ఒకటి చెప్పారు. ఏంటి అనంటే అది man will realize his mission on earth when he knows himself. అంటే మానవుడు తనను తాను తెలుసుకున్నప్పుడు భూమి మీద తన ప్రణాళికను తెలుసుకోగలుగుతాడు అని ఇందులో చెప్పడం జరిగింది. ఏంటి అంటే ఎప్పుడు తన ప్రణాళిక అర్థమవుతుంది మానవుడికి అంటే నేను ఆత్మను అని తను తెలుసుకున్నప్పుడే తన యొక్క ప్రణాళిక ఏంటి అని తనకి అర్థమవుతుంది. అసలు తను ఎందుకు జన్మించాడో ఫస్ట్ తను తెలుసుకోవాలి. అంటే మనం ఒక ప్రణాళికతో మనం వస్తాము. అంటే మనకెప్పుడు ఆహ్, తిరుపతి రాఘవరావు సార్ అది చెప్తారు. మనం ఒక ప్రణాళికతో మనం ఇక్కడికి వచ్చాము. అది ప్రణాళిక దేనికోసం మన ప్రణాళిక అంటే మనము ఈ పూర్ణాత్మను చేరుకోవడమే. మనం ఆ పూర్ణ పూర్ణాత్మ నుండి విడిపడ్డ వాళ్ళమే. విడిపడి ఆ పూర్ణాత్మ స్థాయికి చేరుకొని అందులో లీనమవ్వడానికి, పూర్ణాత్మ స్థాయికి చేరుకోవడానికే మన మనం ఈ జన్మలన్నీ తీసుకుంటూ ఉన్నాము. ఆ మన ప్రణాళికను మనం తెలుసుకోగలగాలి ఆహ్, అని ఇందులో చెప్పండి. అంటే మనం ఆహ్, అంటే మనం ఒకటే జన్మలో మనం ఇది సాధించవచ్చా అంటే తీవ్రమైన ధ్యాన సాధన నాకు చెయ్యాలి. కాకపోతే ఆహ్, అంత స్థాయికి ఎదిగే వరకు ఏంటంటే మనము అలా గొప్ప లోకాలకి వెళ్తూనే ఉంటాం. ఆత్మ యొక్క ఆహ్, ప్రణాళిక ఏంటి అంటే ఎప్పుడు కూడా ఆ పైలోకాలకి వెళ్ళాలి, గొప్ప లోకాలకి వెళ్ళాలి, ఇంకా ఎదగాలి అని అనుకుంటూ ఉంటుంది అంట. ఇంకా జ్ఞానాన్ని సంపాదించాలి అని చెప్పేసి ఇదే ఇదే ఆత్మ కోరుకునేది అని ఇందులో సార్ చెప్పడం జరిగింది. ఆత్మకు లాభించేది ఏంటి అంటే ఊర్ధ్వలోక ప్రాప్తి అని చెప్పారు. అంటే ఎంత జ్ఞానం సంపాదించుకుంటే అంత ఊర్ధ్వలోకాలకి మనము ఆహ్, వెళ్ళొచ్చు అని చెప్పడం జరిగింది. అంటే ఆ సత్యలోకానికి చేరుకొని సత్యలోకంలో ఉండే వాళ్ళందరూ పూర్ణ జ్ఞానులు అని చెప్పడం జరిగింది. ఆహ్, సో మనం ఆ అందులో ఆ స్థాయికి అంతా చేరాలి అని అనుకుంటే అంతగా జ్ఞానాన్ని సంపాదించాలి అని ఇందులో చెప్పారు. ఇవన్నీ ఈ మన అంటే ఇందులో ఆహ్, ఈ యొక్క జ్ఞానాన్ని మనం సంపాదించాలి అంటే ఈ స్థాయికి చేరుకోవాలి అంటే మనం ఏం చేయాలి అని అంటే పత్రి సార్ ఫోర్ పాయింట్స్ చెప్పారనమాట. ఏంటి అంటే తీవ్రమైన ధ్యాన సాధన ఒకటి చాలా ఇంపార్టెంట్. అంటే అందుకే తటపతి రాఘవరావు సార్ కూడా ఎప్పుడు చెప్తా ఉంటారు, మీరు చేసే గంట అరగంట ఏమాత్రం సరిపోదు అని చెప్పేసి. అంటే ఆ గంట రెండు గంట మనం చేసామనుకుంటాం కానీ అందులో మనం ధ్యాన స్థాయికి వెళ్ళేది పది నిమిషాలు పదిహేను నిమిషాలు మటుకే ఉంటుంది. మీ అన్ని ఆలోచనలు ఉంటాయి. సో అలా కాకుండా అంటే ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, భీమవరం అని అలా. సో ఇక్కడ యూఎస్లో ఉన్న వాళ్ళకి మనకి ఆ జూమ్ సెషన్ లేదంటే మన టైమింగ్స్ ప్రకారంగా మనకు దొరికినప్పుడు ఆహ్, మనం ఆ తీవ్రమైన ధ్యాన సాధన రెండు నుంచి మూడు గంటలు మినిమంగా చేయాలి అని సార్ చెప్పారు. అంటే అంతమైన మనకు ఆ తీవ్ర తపన ఎప్పుడైతే వస్తుందో మనకు ఆ తీవ్ర ధ్యాన సాధన చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఆ తీవ్రమైన ధ్యాన సాధన చేయాలి అని చెప్పారు. ఇంకొకటి సాత్విక ఆహారం. ఈ ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. సాత్వికమైన ఆహారము అంటే మన మనలో రజోగుణాన్ని ప్రేరేపించకుండా, తమో గుణాన్ని ప్రేరేపించకుండా ఉండే ఆహారాన్ని మనం తీసుకోవాలి అని అది చెప్పారు. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. తటవర్తి రాఘవరావు సార్ కూడా ఎప్పుడు ఆహార నియమాల గురించి చాలా చెప్తా ఉంటారు. అది మనకి చాలా ఇంపార్టెంట్. సో ఈ ఆహారం గురించి చెప్పారు. ఇంకా జ్ఞాన సంబంధమైన పుస్తకాలు చదవడము, లేదు ఇంకా ఆత్మజ్ఞానం బోధించే వారి సందేశాలు వినడము, అంటే స్వాధ్యాయం కింద వస్తుంది. ఎప్పుడు మనం ఆ జ్ఞాన సంబంధ పుస్ వాటి వాటి గురించి మనం ఆలోచిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా ఆ జ్ఞానాన్ని పెంచుకోవాలి అని తీవ్ర తపనతో ఇలాంటి సందేశాలు వినడము, పుస్తకాలు చదవడము, వాటి ద్వారా మనని మన జ్ఞానాన్ని మనము పెంచుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఈ మార్గంలో చేసే సేవ, అంటే ఈ ఆత్మసేవలు. ఆత్మసేవలు అంటే దేనైనా ఆధ్యాత్మిక మార్గంలో ఆత్మకు లాభించే పనులు ఏది చేసినా కూడా ఆత్మసేవ కింద వస్తుంది. సో ఈ ఆత్మసేవ చేయడం వల్ల కూడా ఆహ్, మనం మనకి ఆత్మకు లాభం జరుగుతుందని చెప్పడం జరిగింది. అంటే ఇందులో ఇంకొకటి సార్ చెప్పారు ఇందులో ఏంటి, అన్నిటికంటే గొప్ప సేవ ఏంటి అంటే జ్ఞానాన్ని బోధించే సేవ. ఇది ఏం చెప్పారంటే పంచింది ఎప్పుడూ పెంచబడుతుంది. నీకు తెలిసిన జ్ఞానాన్ని నువ్వు ఎప్పుడైతే ఎంత పంచుతావో అంత నీ జ్ఞానం పెరుగుతూనే ఉంటుంది, పంచితే పెంచబడుతుంది అని చెప్పడం జరిగింది. సో మనకు వచ్చిన ఈ అవకాశాలన్నీ మనం సద్వినియోగపరచుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకు అంటే మనకి ఈ జీవితం లక్ష్యం ఏంటి అని మనం గమనించుకొని మనం ఆ ప్రయత్నం మనం చేయాలి అని తెలుసుకోవడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరీ మేడంకి, యుఎస్ఏ.